నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా బోగోలు మండలంలో వైసీపీ ఇన్ఛార్జ్ మద్దిబోయిన వీర్రఘు ఆధ్వర్యంలో కావలి మాజీ ఎమ్మెల్యే YCP incharge Ramireddy Pratap Kumar Reddy bypass surgery చేయించుకున్న కారణంగా ఆయన ఆరోగ్యంగా త్వరగా కోలుకొని తిరిగి ప్రజా జీవితంలోకి రావాలని వీరరఘు ఆధ్వర్యంలో విజయ గణపతి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కొబ్బరికాయలు కొట్టి స్వామివారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రఘు రఘు ఒకసారి చూడండి.
మేడం అందరం చేస్తుంది మేడం.
ఓం దావాప్రస్థాద్యమునాజహారహ నాన్యపందాయనావిందతే దేవ కార్యక్రమాని ప్రపన్యాసం దేహనాం మహిమానస్య యత్ర పూర్వే సాధ్యదేవః. ఓం శ్రీ విజయ గణపతే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఆస్మీనారకం సుఖానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానం సర్వేషాం పశుప్రజన్నాం చ వ్యాధి శోచ రాజవాదాది శాంతిరస్తు.
కిరణ్ డబ్బులు వేసేటప్పుడు
అస్య జీవన్ నిమిషమవంతో నారాయణ శంకోత్సవోతు వర్షోత్సవోతు మాసోత్సవోతు ఐశ్వర్యానుగ్రమస్తు. యజమానస్య సకుటుంబానాం క్షేమ ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాఫల సిద్ధకాంతార్థఫల సిద్ధిరస్తు.
అంటే పంతులు పంతులు బెదిరి అయిపోయింది. పంతులు వేసారు బాగా.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు. శ్రీం కే గణపతయే నమః. సదా కరుణాకటాక్ష ఫల సిద్ధిరస్తు.
మా ప్రియతమ నాయకుడు, కావలి మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత కావలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి అనారోగ్య కారణాల వల్ల శస్త్రచికిత్స చేయటం జరిగింది. ఆయన త్వరగా కోలుకొని మరలా ప్రజా జీవితంలో మరింత చురుకుగా పాల్గొని కావలి నియోజకవర్గ ప్రజలకి ఆయన సేవలు ఎక్కువగా అందించే విధంగా భగవంతుడు ఆశీస్సులు ఆయనకు ఉండాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో బోగోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ విజయ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆ భగవంతుడు దయ వల్ల, భగవంతుని ఆశీస్సుల వల్ల మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మరలా ఎప్పట్లాగే ప్రజా జీవితంలో మరింత ఉత్సాహంగా చిక్కటి చిరునవ్వుతో ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఆయన ఆశీస్సులు కావాలని కోరటం జరిగింది. అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఉంటాయని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.